మీ ముఖం మీద ఉమ్మేసి మిమ్మల్ని పదవి నుంచి దించినా కానీ మీ అహంకారం మీ బల్క్ ఇంకా తగ్గలేదు తెలంగాణ ప్రజలు చీకొట్టి అసెంబ్లీలో మీకు ముప్పై తొమ్మిది సీట్లకు పరిమితం చేసి పార్లమెంట్ లో గుండు సున్నా ఇచ్చి ఎమ్మెల్సీలో కనీసం మీకు క్యాండిడేట్ కూడా దొరికినట్టే చేసినటువంటి మీ పార్టీ మనగడలేని పార్టీ

అసెంబ్లీ సాక్షిగా చర్చిద్దాం అసెంబ్లీకి రమ్మంటే ప్రతిపక్ష హోదా నిర్వహించలేని ఫామ్ హౌస్ మీ నువ్వేమో గెస్ట్ హౌస్ నువ్వా ముఖ్యమంత్రి చర్చలు చేసేది నీకు సిగ్గు శరం నీకు ఇంకా బల్బు దగ్గరే నీ అహంకారాన్ని చూసి తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిన ఇంకా దురహంకారంతో మాట్లాడుతూ తాస్మాన్ జాగ్రత్త గతంలో ఎన్నో సార్లు హెచ్చరించినాం నీ వక్రబుద్ధి బుద్ధి మార్చుకుంటలేవు నీ వక్ర బుద్ధి మార్చుకొని మా ప్రజాపాలనకు సహకరించి ఇవాళ తెలంగాణ అభివృద్ధిలో కీలకంగా ఉండే నీ పదేళ్ళు దోచుకున్న సంపద దాచుకున్న సంపద మీ పింక్ మీడియా మీ సోషల్ మీడియా ద్వారా మా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నావు కేటీఆర్ తస్మా జాగ్రత్త వచ్చే రోజుల్లో ప్రజలు మిమ్మల్ని రాళ్ళతో కొడతారు గత ఎలక్షన్లో మా గౌరవ ముఖ్యమంత్రి తొడగొట్టి పడగొట్టిన సంగతి మర్చిపోతున్నారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట అంటే మాట నిలబెట్టుకునే మనిషి మా మా ముఖ్యమంత్రి గురించి మళ్ళొక్కసారి మీరేమైనా మాట్లాడితే తస్పత్ జాగ్రత్త కేటీఆర్ హెచ్చరిస్తున్నాం నీ వక్ర బుద్ధి మార్చుకో నీ తెలంగాణ భాష నువ్వు మాట్లాడితే అంతకెక్కువ మేము మాట్లాడచ్చు కానీ మేము సంస్కారం ఉంది మా తెలంగాణ ప్రజలు ఐదేళ్ళు అధికారం ఇచ్చిరు వచ్చే ఐదేళ్లలో మా నినాదం వంద సీట్లు కొట్టడం బీఆర్ఎస్ బొందడు పెట్టడమే లక్ష్యంగా ఎంచుకున్నాం మా ముఖ్యమంత్రి గారు టిఆర్ఎస్ పార్టీని బొంద అన్నాడు అసెంబ్లీలో కూర్చోబెట్టి పార్లమెంట్ లో డిపాజిట్ చేసిండు ఎమ్మెల్సీ లో మీకు డైరెక్టర్ క్యాండిడేట్ కూడా దొరకకుండా చేసిండు వచ్చే ఎలక్షన్ మా పార్టీ వంద సీట్లు కొట్టి మీ అజక్ సవాల్ విసిరి తెలంగాణ అభివృద్ధి మా ముఖ్యమంత్రి మా ప్రజాభవన్ ద్వారా తెలియజేస్తాం మళ్ళొక్కసారి మా ముఖ్యమంత్రి పైన అనుచితం వ్యాఖ్యలు చేస్తే తస్మాత్ జాగ్రత్త కేటీఆర్ హెచ్చరిస్తున్నాం